పేరు?
అప్పలమ్మ.
ఏం చేస్తుంటారమ్మా మీరు?
మామూలు పని చేస్తా.
ఇప్పుడు ఏదైతే వరదొచ్చి వరదలో మునిగిపోయిన ఇల్లు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు కదా! అకౌంట్‌లో డబ్బులు వేశారు కదా! మీకు పడ్డాయమ్మా డబ్బులు?
పడ్డాయి.
ఎంత పడ్డాయమ్మా మీకు?
25,000 పడ్డాయి.
25,000. ఎన్ని రోజులైందమ్మా పడి?
పడి 4 రోజులు అయ్యింది.
4 రోజులైంది. అందరికీ పడుతున్నాయా డబ్బులు?
అందరికీ పడుతున్నాయి.
అంటే ఎవరికి వేయట్లేదని చెప్తున్నారు కదా!
లేదు లేదు, పడ్డాయి అందరికి. మా కడెళ్ళి పడ్డాయి, మాకు పడ్డాయి.
హ్మ్. అందరూ రాసుకున్నారా? మీ ఎవరెవరికి ఇల్లు మునిగాయి ఏంటనేది డేటా తీసుకున్నారా?
తీసుకున్నారు. బాగా ఇంట్లోకి వచ్చి తీసుకొని ఫోటోలు అవి తీసి అన్నీ బాగానే చూశారు.
హ్మ్. అంటే మీకు ఇప్పుడు అకౌంట్‌లో డబ్బులు వేశారు కదా! ఎవరైనా మళ్ళీ మధ్య మనుషులు లంచం ఏమైనా తీసుకున్నారా?
ఎవ్వరికి రూపాయి ఇవ్వలేదు. మా డబ్బులు మేమే తెచ్చుకున్నాం.
హ్మ్. హ్మ్. మధ్యలో ఎవరు డబ్బులు అడగలే.
ఎవ్వరు రూపాయి చూసి ఏమి అడగలేదు, ఇవ్వలేదు.
అమ్మ మాకు ఇంత ఇస్తే మీ పేరు రాస్తే ఇట్లా హ్మ్.
అదంతా తప్పు అది.
హ్మ్. ఏం లేదు.
ఏం లేదు.
మరి వరదొచ్చి ఎన్ని రోజులుందమ్మా మీ ఇంట్లో నీరు ఎన్ని రోజులుంది మీకు?
4 రోజులు ఉంది.
4 రోజులు. మరి 4 రోజులు ఎట్లా మీరు తినడానికైనా?
తిండాకైనా అన్నీ తెచ్చి ఇచ్చేవారు. ఇంటి దగ్గరికి వచ్చి మంచినీళ్ళతో సహా ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అన్నీ బాగానే ఇచ్చారు.
పట్టించుకున్నారా?
బాగా పట్టించుకున్నారు.
అంటే ప్రభుత్వం ఏం చేయలేదు వరదలొచ్చినా సరే అని చెప్తున్నారు చాలామంది.
లేదు లేదు, బాగానే చూశారు.
హ్మ్.
బాగా చూశారు.
హ్మ్. ఏమేమి ఇచ్చారు?
ఇచ్చారు బాగా మంచినీళ్ళు, పాలు, మళ్ళీ బిస్కెట్లు, తింటాకి ప్యాకెట్లు, ఏ పూటకి ఆ పూట అన్నీ వచ్చండి.
హ్మ్. అన్నీ వచ్చాయి.
అన్నీ అంది.
చంద్రబాబు వచ్చాడు ఏమీ చేయలేదు. జగన్ ఉంటే బాగా చేసిండేవాడని అంటున్నారు.
లేదు లేదు, బాగానే చేశాడు.
హ్మ్.
బాగానే చేశాడు.
హ్మ్.
మాకు ఈ పవిత్రం వచ్చినాక, ఈ నీళ్ళు వచ్చినాక బాగానే చూశాడు.
హ్మ్. మళ్ళీ క్లీనింగ్ అంతా చేశారా డ్రైనేజ్ అంతా?
డ్రైనేజ్ అంతా క్లీనింగ్ చేశారు.
హ్మ్.
కడుక్కున్న వాళ్ళని కడుక్కున్నారు, కడుక్కోలేని వాళ్ళకి వచ్చి వాళ్ళే కడిగారు.
అలాగే అడిగారు.
వాళ్ళే కడిగారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో 25,000 వేస్తా అని చెప్పారో వేసేసారు.
ఇచ్చాడు ఇచ్చాడు. ఆయన చెప్పిన వల్ల చేశాడు.
హ్మ్.
ఆయన చెప్పిన వల్ల చేశాడు.
బాగా పట్టించుకున్నాడు.
బాగా.
ఆయన కూడా వచ్చాడు కదా మీ ఏరియా?
మా ఏరియా 3 రోజులు తిరిగాడు అక్కడికి.
హ్మ్.
3 రోజులు వచ్చాడు.
3 రోజులు వచ్చాడు.
బురదలో కూడా ట్రైన్ వస్తుంటే కూడా అతను ట్రైన్ ఉంటే మధ్యలో నిల్చుడిపోయాడు అలాగా.
హ్మ్.
బాగానే చూశాడు.
అదే ఏదైతే వరదలు వచ్చాయో మీ అందరిని బాగా చూసుకున్నాడా?
బాగా చూసుకోండి, బాగా ఆదుకోండి.
పేరు?
మంగండి.
అమ్మ, మొన్న ఏదైతే వరద ముంపు సంబంధించి బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అకౌంట్‌లో డబ్బులు వేస్తామని చెప్పారు. పడినాయమ్మా డబ్బులు?
పడుతున్నాయండి అందరికీ.
ఎంత పడ్డాయమ్మా డబ్బులు?
మాకు బండికి 3000 పడినాయి, ఇంటికేమో 25,000, 28,000 పడినాయి మాకు.
ఓకే. మీ బండి టూ వీలర్ పాడైతే దానికి కూడా ఆ!
3 పోయినాయి, ఒకదానికి పడినాయి.
పోదానికి డబ్బులు పడినాయి.
ఓకే.
ఇంటికి కూడా 25,000 వేసేసారు.
వేసారండి.
అంటే ఇప్పుడు డేటా తీసుకున్నప్పుడు కావచ్చు, ఏదైనా ఎవరైనా లంచం తీసుకున్నారా మీకు 25,000 వేయడానికి?
అలాగేం లేదండి, అలాగేం లేదండి, ఎవరు ఏం తీసుకోలేదండి.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చి కూర్చున్నారు, రాయడం మాత్రం బాగానే రాసుకెళ్ళారు. మాకైతే పడినాయి.
మీకైతే పడినాయి.
ఓకే.
ఎలా ఎలా ఉందమ్మా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో 25,000 ఇస్తా అని చెప్పారు, అవి వేసేసారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. 25,000 ఇస్తాడని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. అంటే ఇప్పటికొచ్చి ఎప్పుడు కూడా ఎంత సహాయం అయితే ఎవరు అందించలేదు.
చాలా
దేశం మొత్తం మీద కూడా ఇంత 25,000 ఒక ఇంటికంటే చాలా ఎక్కువే. ఎలా ఉంది ఇప్పుడు?
బాగుంది, బాగా చేశారు.
హ్మ్.
ఫుడ్ కానీ అంతా బాగా అందించి బాగా చేసి సప్లై అంతా బాగా చేశారు.
హ్మ్.
అండ్ నీళ్ళు 3 రోజులు పోయి 4 రోజులు క్లీన్ చేసేసారు.
హ్మ్.
అంత బాగా క్లీనింగ్ కూడా బాగా చేశారు.
క్లీనింగ్ కూడా.
నేను చంద్రబాబుతో మాట్లాడాను, చెప్పాను కూడా.
హ్మ్. ఎవరితో మాట్లాడారు?
చంద్రబాబు నాయుడుతో మాట్లాడాను.
వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ కాదు, సింగ్ నగర్లో మాట్లాడా.
ఏం మాట్లాడారు మీరు?
అదే బాగా చేస్తున్నారండి, మీరు రాబట్టి ఇదంతా బాగుంది, నైట్ నైట్ ఆ ఫుడ్ ఏ టైం దగ్గర కూడా పగల రాత్రి కూడా అనకుండా బాగా చేశారు.
హ్మ్. హ్మ్.
మీరు కూడా మధురా నగర్ రైలు బ్రిడ్జి ఎక్కారు, ట్రైన్ వచ్చింది, చాలా ఇదిగా చేశారు మీరు కూడా నన్ను మాట్లాడే నేను
హ్మ్. హ్మ్. అమ్మ ఎక్స్‌పెక్ట్ చేశారా? అని అసలు ముఖ్యమంత్రి ఈ విధంగా మా నీటిలోకి వచ్చి, మా దగ్గరికి వచ్చి మా సమస్యలు తెలుసుకుంటారు, మాకు భరోసాగా ఉంటారు, మాకు హామీ ఇస్తారని అనుకున్నారా అసలు? హ్మ్.
అనుకున్నామండి. అందుకే గెలిపించాము. ఆయన చేస్తారు, ఆయన తెలుసు, పరిపాలన తెలుసు, చేస్తాడని గెలిపించాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలిచారు, చేశారు కూడా.
అంటే 7 పదుల వయసులో కూడా నీటిల్లో అంత ట్రైన్ ఆ పట్టాల మీద అలా ట్రైన్ వస్తే నించోవడం కావచ్చు, ఇదంతా కూడా.
ఆయన అదే మాట్లాడా అతనితో కూడా.
హ్మ్.
ట్రైన్ వచ్చింది, మీరు సైడ్కున్నారు, చాలా ప్రమాదం అది, అయినా కూడా మీరు అంత ఇది చేసి రిస్క్ చేసి అంత వయసులో కూడా మీరు బాగా చేశారు, మళ్ళీ మళ్ళీ మీరే గెలవాలి, బాగుంటుంది అని మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అంటే ఇది ఏదైతే ఈ డిజాస్టర్ వచ్చిందో ఎవరు కూడా కావాలని చేసింది కాదు, వచ్చింది.
కాదు కదా.
అయితే దీన్ని వచ్చిన తర్వాత కూడా ఆయన సీనియారిటీతో వెంటనే తక్కువ రోజుల్లోనే దీన్ని క్లియర్ చేయడం కావచ్చు, మరలా మీ పాత రోజుల్లో ఎలా ఉన్నారో అలా తీసుకురావడం కావచ్చు, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు కృషి అనుకోవచ్చా?
అవునండి, ఆయన చేసింది ఇదంతా, ఆయన బాగా చేశారు.
హ్మ్. హ్మ్.
ఇదే కూటమి ఇది అంటారు కదా ప్రభుత్వం, ఏంటిది అది, కూటమి ప్రభుత్వం అన్నందుకు ఆయన కూడా Pawan Kalyan కూడా బాగా చేశారు.
కూటమి ప్రభుత్వం.
ఆయన కూడా డబ్బులు ఇవ్వటం జరిగింది.
హ్మ్.
అంత బాగా బాగా చేశారు.
హ్మ్. అంటే ఈ వరద వచ్చింది కదమ్మా! ఈ వరదలో ఉన్నప్పుడు మీకు ఏమైనా ఆహార ఏమైనా అందించారమ్మా?
అన్నీ వచ్చినాయండి. బియ్యం ఇచ్చారు, కందిపప్పు అవన్నీ ఇచ్చారు. 10 కేజీలు బియ్యం, కందిపప్పు, బంగాళదుంపలు అవన్నీ, ఫుడ్ తినే ఫుడ్ అంతా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంతా బాగా వచ్చినాయండి.
అంటే ఏం సాయం చేయలేదు కూటమి ప్రభుత్వం వరదలు వచ్చినప్పుడు అని చెప్తున్నారు.
అది జనాలు ఒక్కొక్కరు పడనోళ్ళు ఉంటారు కదండి. ఒక 10 మందిలో ఒక 100 మందిలో ఒక 10 మంది ఉంటారు. అలాంటి ఏం మాట్లాడతారు.
హ్మ్.
తినేసి లేదంటాం కరెక్ట్ కాదు, కానీ జనాలకి అలా అనిపిస్తుంది అంతే.
అంటే జగన్ ఉండుంటే బాగా చేసేవాడేమో, అనవసరంగా చంద్రబాబు నాయుడిని గెలిపించాం అనుకుంటున్నారు అంటున్నారు.
అవును, జగన్ ఉంటే ఏం చేస్తాడు, విమానం చూస్తాడు, వెళ్తాడు, సాయం చేస్తాను అంటాడు, 1000 2000 వేస్తాడు అంతే కదా.
హ్మ్. హ్మ్.
25,000 వేసాడంటే అసలు ఎంత ఇది అసలు.
హ్మ్.
పోయిన ఎన్నళ్ళకి వేయాలంటే ఎవరు వేయరు కదా, ఇదేమో ఆయన చేసింది కాదు కదా, సడన్గా వచ్చింది.
అదే. అదే. అదే.
అదే రాత్రిపూట వస్తే ఎవరు ఏమీ చేయలేరు కదా, జనాలే చనిపోను.
హ్మ్. హ్మ్.
పగలొచ్చింది, నీళ్ళు బాగా అన్నీ బాగానే చేసాడు. ఇంక అంతకుమించి ఇంకేం చెప్తాం.
హ్మ్. ఓవరాల్‌గా ఎలా ఉందమ్మా ఈ 100 రోజులు దగ్గర పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది? హ్మ్.
అంతా బాగానే ఉంది, బాగానే చేశారు, బాగానే ఉంది.
హ్మ్. పెన్షన్లు కావచ్చు అన్నీ మిగతా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం.
పెన్షన్లే బాగానే అందుతున్నాయిలేండి, అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగా.
ఆయనే వస్తాడు.
జగన్ వస్తా అంటున్నాడు. 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మళ్ళీ నేనే వస్తా అంటున్నాడు జగన్.
సైకో జగన్ ఇంక రాడు, రానివ్వరు.
హ్మ్. హ్మ్.
అది వాస్తవం, చెప్పగలను.
మళ్ళీ బాబు గారు అంటారు. ఓకే. పేరు?
నా పేరు దుర్గండి.
అమ్మా, మీకు అకౌంట్లో డబ్బులు పడినాయమ్మా?
మా అబ్బాయి బైక్ పెట్టాడు, బైక్ పడి ఇంటికి ఇంక పడలేదు, పడతాయి అన్నారు.
హ్మ్.
వెళ్ళి చెక్ చేసుకోమన్నారు, చెక్ చేసుకుంటామండి. ఇంక రాసుకున్నారు.
రాసుకున్నారా?
అంటే నేను వచ్చిన రోజు నేను లేను, తర్వాత వచ్చామన్నమాట.
హ్మ్.
మేము వెళ్ళిపోయాం, మునిగిపోయిందని చెప్పేసి నీళ్ళు ఇబ్బంది అని వెళ్ళిపోయాం, పిల్లల తల్లి అని మా కోడలు.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చాము, వచ్చారు పక్క రోడ్లు ఎక్కడ రాస్తున్నారంటే వెళ్ళాము, రాయించుకున్నాము, రాశారు, వస్తాయి అంటున్నారు.
హ్మ్.
మరి ఉందండి, బాగా ఉంది, చాలా బాగుంది, ఇస్తారని.
నమ్మకం ఉందా మీకు? హ్మ్. బాబు గారి పైన నమ్మకం ఉందా? ఆ!
ఎవరికి
ఎట్లా అమ్మా, ఎలా చూసుకున్నారు అప్పుడు వరదలు వచ్చేటప్పుడు బాబు గారు ఏమైనా?
చాలా బాగా చూసుకున్నారండి అసలుకి.
హ్మ్.
పాల ప్యాకెట్లు అయితే ఏమి, పులిహార ప్యాకెట్లు, బిర్యానీలు, వేడి వేడి బిర్యానీలు తీసుకొచ్చి ఇచ్చే ఎవరిస్తారండి అసలు అట్లాగా?
హ్మ్.
ఇళ్ళకి తీసుకొచ్చి పాల ప్యాకెట్లు రోజు 4-5 పాల ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు, వాటర్ బాటిల్ ఇచ్చేవాళ్ళు, వాటర్ ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా చేశారండి చేయటానికి.
అంటే కూటమి ప్రభుత్వం బాగా పట్టించుకోలేదని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు కదమ్మా!
పడినోళ్ళు ఎన్నో అంటారండి, అవన్నీ పట్టించుకుంటే మనం పని చేయలేమండి.
హ్మ్.
గిట్టనోళ్ళు ఎన్నో చెబుతారు, అవన్నీ పట్టించుకోకూడదు, వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
అది నా ఉద్దేశం.
అంటే అతను 7 పదుల వయసులో కూడా నీటిల్లో పడవలేసుకొని జేసీబీల మీద గట్టా వచ్చాడు కదా బాబు గారు.
బాగండి, రైట్ చాయిస్ అండి, right leader, right choice, right people.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇంత బాగా జరిగింది. ఏదైనా అంతా 3 డెసిషను ప్రజలు ఎన్నుకున్నారు, మంచిగా ఓట్లు వేశారు, మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి బాగుంది,
హ్మ్. హ్మ్. ఓవరాల్‌గా ఈ వరదల విషయం వదిలేయండి. మొత్తం ఓవరాల్‌గా చూసుకుంటే ఎలా ఉందమ్మా బాబు గారి పరిపాలన?
చాలా బాగుందండి.
హ్మ్.
అసలు అలా ఎవరూ చేరు, నడుము లోతు నీళ్ళల్లో వచ్చి ఎత్తుకుంటూ వచ్చి నీళ్ళల్లో మేము దిగడాక భయపడి నీళ్ళల్లో అతను వచ్చి దిగి అందరినీ ప్రజల సమాచారాలు అంతా కనుక్కొని వాళ్ళు మంచి చెడ్డలు కనుక్కొని అందరిని పంపించి ఇళ్ళకి పంపించి వర్షంలో కూడా లీడర్లు ఏంటండి, ఈ వాలంటీర్లు ఏంటండి చాలా చేశారండి.
హ్మ్. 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 హ్మ్.
వాలంటీర్లు కూడా బాగా చేశారు.
హ్మ్.
అంటే అట్లా చెప్పారు, ప్రభుత్వం నుంచి ప్రెషర్ వచ్చింది వాళ్ళకి, వాళ్ళు అలా చేశారు.
హ్మ్. హ్మ్. అధికారులు బాగా స్పందించి మీకు అన్నీ చేశారా?
చాలా స్పందించారండి. వర్షంలో కూడా వచ్చి బాగా అందించారండి మాకు, అన్నీ సౌకర్యాలు ఇచ్చారండి.
హ్మ్.
ఇంకేమనుకోవాలి,
ఎన్ని రోజుల్లో క్లియర్ చేసేసారమ్మా మొత్తం వరద మీ ఇంటికి బురద అంతా?
వారం రోజుల లోపు అంతా క్లియర్ అయిపోయిందండి. ఇప్పుడు వరద వచ్చిందంటే ఎవరు నమ్మరు కూడా. ఇప్పుడు ఈ ఏరియాలను చూసి ఈ ఏరియాకి వరద వచ్చిందా అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత క్లియర్ చేశారండి బాగా.
సో, త్వరగా క్లియర్ అయిందంటే అది బాబు గారి వల్ల అన్న.
చాలా గొప్పతనం అది, ఆయన గొప్పతనం చనిపోవాలి మనం మాత్రం.
ఓకే.
చాలా బాగా చేశారు. Thanks అండి.
అమ్మ, మొన్న వరదొచ్చింది కదా! వరదకు సంబంధించి మీ ఇల్లు మునిగింది కదా! డబ్బులు పడినాయమ్మా మీకు?
ఆ! పడ్డాయండి.
హ్మ్.
25,000 పడ్డాయి.
25,000 ఇంకెంత పడ్డాయమ్మా?
అంతే 25,000 హ్మ్.
25,000 రాశారు. ఎవరికైనా లంచం ఇచ్చారా 25,000కి?
ఛీ! ఛీ! లేదండి.
హ్మ్.
హుహు. అయ్యేం లేవు.
అంటే బాబు గారు చెప్పారు కదా! ఎవరైతే ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయిందో వాళ్ళందరికీ 25,000 ఇస్తాను. సెకండ్ ఫ్లోర్ మునిగిన వాళ్ళకి 10,000 వేస్తానని చెప్పారు. చెప్పినట్టుగానే మీకు ఇచ్చేసారా?
ఆ! మాకిచ్చారు సార్.
హ్మ్.
హ్మ్.
ఇందులో ఎవరికైతే డబ్బులు ఇయ్యలేదు మీరు.
ఆహా! ఏమీ లేదు.
ఎలా అనిపిస్తుందమ్మా ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు వెంటనే 25,000 వేయడం?
బాగానే చేస్తన్నారనిపిస్తుంది సార్.
హ్మ్.
హ్మ్.
అంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఇంత ఈ విధంగా అయితే ఇంత ఆర్థిక సాయం అయితే ఎవరు అందించలేదు. 25,000 రూపాయలు ఇంటికనేది చాలా ఎక్కువ మొత్తం ఇది.
అవునండి. 25,000 బానే ఇచ్చారు. బానే పట్టించుకున్నారు. వాటర్ గానీ, పాల ప్యాకెట్లు గానీ, బిస్కెట్లు గానీ, ఫుడ్ గానీ బానే పట్టించుకొని చేస్తున్నారు సార్.
హ్మ్. అంటే వరదొచ్చినప్పుడు బానే హెల్ప్ చేశారా గవర్నమెంట్ వాళ్ళొచ్చి?
ఆ! బానే చూసుకున్నారు. ట్రాక్టర్ల ద్వారాగా, లారీల ద్వారాగా బాగా పడవలేసుకొనొచ్చి బానే పట్టించుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మందులు అయన్నీ కూడా బాగా చూసారు సార్.
హ్మ్. అంటే మరి అంటున్నారు కదా చాలామంది వరదలొచ్చినప్పుడు ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోలేదు. జగన్ ఉంటే బాగా చేసేవాడేమో అని అంటున్నారు చాలామంది.
అహా! లేదు సార్.
ఆ!
మేమసలేమి ఆయన గెలవాలనేగా మేము పాకులాడి ఆయనకు ఓటేసింది కూడా మేమే సార్.
హ్మ్. చంద్రబాబు నాయుడే కావాలనుకుని ఓటేసారు మీరు.
అవును.
హ్మ్.
అవును సార్.
అయితే ఎలా ఉంది ఓవరాల్‌గా చంద్రబాబు పరిపాలన?
బావుంది.
బావుంది.